బంగ్లాదేశ్తో సిరీస్లో భారత సీనియర్ స్పిన్నర్ అశ్విన్ జోరు కొనసాగుతుంది. చెన్నై టెస్టులో తన స్పిన్తో బంగ్లాను తిప్పేసిన అశ్విన్ రికార్డుల వేటలో దూసుకెళ్లిపోతున్నాడు. తాజాగా కాన్పూర్ వేదికగా ప్రారంభమైన రెండో టెస్టులో తొలి రోజు అరుదైన రికార్డు అందుకున్నాడు. బంగ్లా కెప్టెన్ షాంటోను ఎల్బీగా అవుట్ చేయడం ద్వారా ఆసియాలో అత్యధిక వికెట్లు తీసిన రెండో బౌలర్గా అశ్విన్ చరిత్ర సృష్టించాడు. అంతకుముందు ఈ రికార్డ్ అనిల్ కుంబ్లే పేరిట ఉంది. కాగా ఓవరాల్గా ఆసియాలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ ముత్తయ్య మురళీధరన్గా కొనసాగుతున్నాడు. ఆసియాలో ఈ లంక దిగ్గజ స్పిన్నర్ ఆరు వందల పన్నెండు వికెట్లు పడగొట్టాడు. అశ్విన్ నాలుగు వందల ఇరవై, కుంబ్లే నాలుగు వందల పంతొమ్మిది వికెట్లతో రెండు మూడు స్థానాల్లో ఉన్నారు. ఆ తరువాతి స్థానాల్లో రంగనా హెరాత్, హర్భజన్ సింగ్ ఉన్నారు. కాగా అశ్విన్ మరో రెండు వికెట్లు తీస్తే భారత బంగ్లాదేశ్ టెస్టుల్లో అత్యధిక వికెట్ల వీరుడిగా నిలుస్తాడు. ప్రస్తుతం భారత మాజీ పేసర్ జహీర్ ఖాన్ ముప్పై ఒక్క వికెట్లతో అగ్రస్థానంలో ఉన్నాడు. ఇక World Test Championship twenty twenty three twenty five సీజన్లో అత్యధిక వికెట్ల వీరుడిగా నిలిచేందుకు కూడా అశ్విన్ చేరువలో ఉన్నాడు. మరో రెండు వికెట్లు తీస్తే ఈ ఘనత సాధిస్తాడు. ఇదిలా ఉంటే కాన్పూర్ టెస్టుకు వరుణుడు అడ్డుపడ్డాడు. తొలి రోజు కేవలం ముప్పై ఐదు ఓవర్ల ఆట మాత్రమే సాధ్యపడింది. వెలుతురు లేకపోవడంతో మ్యాచ్ నిలిచిపోయే సమయానికి బంగ్లాదేశ్ మూడు వికెట్లకు నూట ఏడు పరుగులు చేసింది.